Hi, hello, నమస్తే, welcome to S A S T V. నేను మీ శివ. తమిళ సినిమాస్లో మనం ఈగర్గా వెయిట్ చేసినటువంటి సినిమాలు ఇలా వేల మీద లెక్క పెట్టుకోవచ్చు, ఆ విషయం మనకు తెలిసిన విషయమే. బట్ తెలుగు డైరెక్టర్ తమిళ సినిమా తీస్తున్నారు డైరెక్ట్గా. సో ఆ సినిమా తెలుగులో రీమేక్ కాబోతుంది. ఆ సినిమా మరి ఇంకేదో కాదు, kubera. సో శేఖర్ కమ్ముల గారి డైరెక్షన్లో ధనుష్ హీరోగా, రష్మిక మందాన హీరోయిన్గా, స్పెషల్ క్యారెక్టర్లో అక్కినేని నాగార్జున గారు కనిపించబోతున్నారు. ఈ సినిమా మీద ఎక్స్పెక్టేషన్స్ పెరగటానికి గల కారణం ధనుష్ గారు వేసినటువంటి గెటప్. కాస్త బిచ్చగాళ్ళ ఉన్నారనమాట. పేరేమో kubera అని పెట్టి బిచ్చగాడి గెటప్లో ఉండటం ఏంట్రా అనుకున్నాం. బట్ సినిమాకు సంబంధించి వరుసగా షాక్ మీద షాక్ తగులుతుంది. సో సినిమా ఇప్పటికే చాలా లేట్ అయింది. సుమారు స్టార్ట్ చేసే టూ ఇయర్స్ పైన అయినప్పటికీ ఇంకా రిలీజ్కి సిద్ధంగా లేదు. ఇందుకు గల కారణం సినిమాకి ఎప్పటికప్పుడు ఏదో ఒక ప్రాబ్లమ్స్ వస్తూనే ఉండటం. సో రీసెంట్గా ఆల్మోస్ట్ సినిమాని కంప్లీట్ చేసేసి ఎట్టి పరిస్థితుల్లో two thousand twenty five middle of the టైంలో రిలీజ్ చేద్దాం అనుకున్నారు. బట్ ఈ క్రమంలో ఏంటంటే హీరోయిన్ రష్మిక మందాన గారికి లెగ్ ఇంజురీ అయ్యింది. సో ఈ వీడియోలన్నీ మనం సోషల్ మీడియాలో చూసాం. సో అందువల్ల ఏంటంటే ఆవిడతో చేయాల్సినటువంటి వీడియోస్ ఏవైతే ఉన్నాయో, ఆవిడ చేయాల్సినటువంటి షూటింగ్స్ ఏవైతే ఉన్నాయో, ముఖ్యంగా సాంగ్స్ ఏవో కంపోజ్ చేయాలంట. సో ఆ సాంగ్స్ అనేవి కూడా ప్రెసెంట్ రష్మిక మందాన గారు అంత సపోర్ట్ చేసే విధంగా లేరు. అండ్ డాక్టర్స్ కూడా అవన్నీ రెస్ట్ తీసుకోమని చెప్పినట్టు ప్రెసెంట్ టాక్ అయితే వినిపిస్తోంది. సో రీసెంట్గా చూసుకున్నట్లయితే బాలీవుడ్ సినిమా చావాలో కూడా ఆవిడ నటించారు. ఆ సినిమాలో ప్రమోషన్స్లో భాగంగా ఆల్మోస్ట్ ప్రెసెంట్ తిరుగుతున్నారు. బట్ అయినప్పటికీ షూటింగ్లో పార్టిసిపేట్ చేయకూడదని డాక్టర్స్ చెప్పడంతో ప్రెసెంట్ రష్మిక మందాన గారు రెస్ట్లో ఉన్నారు. సో ఓవరాల్గా ఒక థర్టీ డేస్ వరకైనా రెస్ట్ ఇమ్మని చెప్పారంట. సో అందువల్ల ఏమైందంటే సినిమా కాస్త బ్రేక్ డౌన్ పడుతూనే ఉంది. అండ్ ధనుష్ గారికి సినిమా మీద కొంచెం డిప్రెస్డ్ ఫీలింగ్ వచ్చిందనమాట. ఓవరాల్గా ఏంటి సినిమా అనుకునే టైంకి ఎందుకు అవ్వట్లేదు అని చెప్పి. ఇప్పటికే ధనుష్ గారు ప్రొడ్యూస్ చేసినటువంటి చాలా సినిమాలన్నీ కూడాను బంపర్ హిట్లు అయినాయి. బట్ ఈ సినిమా మాత్రం చాలా లాగ్ అవుతూ వస్తుంది. అండ్ అంతేకాకుండా శేఖర్ కమ్ముల గారు కూడాను కాస్త ప్రత్యేకంగా ట్రై చేస్తున్నటువంటి సినిమా. సో ఇది నా వర్షన్ చూపించాలనుకున్నటువంటి సినిమా kubera అని అందరికీ తెలిసినటువంటి విషయమే. ఇప్పటి వరకు సాఫ్ట్ మూవీస్ తీసుకుంటూ వచ్చారు, కానీ ఇది ఎందుకో కాస్త డిఫరెంట్గా అనిపించింది. బట్ ఓవరాల్గా చూసుకున్నట్లయితే సినిమాకి సంబంధించి అందరు ఆర్టిస్ట్ని కాస్త ఇబ్బంది పెట్టినట్టు అనిపించింది. బట్ ప్రెసెంట్ రష్మిక మందాన గారు లేకుండా ఏవైతే సీన్స్ తీయాలో ఆ సీన్స్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తున్నారంట మూవీ టీం అంతా. బట్ ఎక్కువ షూటింగ్ అనేది ప్రెసెంట్ రష్మిక మందాన గారిది మిగిలి ఉంది. Because of ఆవిడ పుష్ప షూటింగ్ ఉండడం, ప్రెసెంట్ ఆ హిందీ చావా మూవీ ఉండటం వల్ల సినిమా కాస్త లేట్ అవుతూ వచ్చింది ఆమె సీన్స్ అన్ని కూడాను. ప్రెసెంట్ ఇక టైం దొరికింది అనుకున్న టైంలో ఆమె లెగ్ ఇంజూరీ అవటం వల్ల సినిమాకి మళ్ళీ బ్రేకులు పడ్డట్టు అయిందనమాట. సో ఈ క్రమంలో ఏంటంటే ప్రతి సినిమాకి ధనుష్ గారు ఇన్ని డేట్స్ అని చెప్తారంట. అంటే ఇన్ని రోజులు సినిమా కంప్లీట్ అవ్వాలి, ఫిఫ్టీ డేస్ సిక్స్టీ డేస్ అని చెప్తారంట. బట్ ఈ ఒక్క kubera సినిమాకి మాత్రమే డేట్స్ అనేది విపరీతంగా పెరిగిపోతుండటంతో ప్రెసెంట్ వేరే సినిమాల మీద కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు అనేటటువంటి టాక్ అయితే వినిపిస్తోంది. అండ్ kubera సినిమాలో అక్కినేని నాగార్జున గారు కూడా ఉండటం కాస్త స్పెషల్ అట్రాక్షన్గా తెలుస్తోంది. మరి శేఖర్ కమ్ముల గారు ఏ విధంగా నాగార్జున గారిని చూపించబోతున్నారు, అసలు సినిమాని ఏ విధంగా చూపించబోతున్నారు, బిచ్చగాళ్ళలాగా ఈయన కూడా ఏదైనా దీక్ష పూన్ ఉంటాడా, అంటే కుబేరుడైనా కనిపించి లైక్ ఆ వర్షన్లను చూపించబోతున్నారా? అండ్ సినిమా పరంగా మామూలుగా శేఖర్ కమ్ముల గారి సినిమాలు మనం ఎక్స్పెక్ట్ చేయలేం. సో ఈసారి ఏ కొత్తదనాన్ని చూపించబోతున్నారని మనం అందరం కూడా ఇక్కడ వెయిట్ చేద్దాం. ఇక ఇలాంటి మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం వెంటనే మీకు తెలుసుకోవాలనిపిస్తే మాత్రం సాస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి. Don't forget to subscribe S A S T V. Thanks for watching.